హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు మేమైతే బయటకు వెళ్ళొచ్చినాము. సో ఫుల్ వర్షం పడుతుంది అనమాట. సో ఆటోలో వచ్చినాం కాబట్టి మొత్తం అంతా కూడా తడిసిపోయినాము. సో ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేసిన అనమాట. సో ఆ రెసిపీ ప్రాసెస్ ఏంటి, ఎలా తయారు చేయాలి, టేస్ట్ ఎలా ఉంది అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అదే రాగి పిండి పల్లి పకోడా, రాగి పిండి గట్టి పకోడా అని కూడా అనొచ్చు. సో దీన్ని చాలా ఈజీగా విత్ ఇన్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. దీనిలో ఎండుమిరపకాయలు ఉన్నట్టయితే మీ దగ్గర తగినన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేయండి. నా దగ్గర ఎండుమిరపకాయలు అయిపోయినాయి కాబట్టి నేను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని దీన్ని కాస్త కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఒక పల్సు రెండు పల్సులు ఇస్తే సరిపోతుంది అన్నమాట. దాన్ని పక్కన ఉంచుకొని ఒక బౌల్ తీసుకొని ఆనియన్స్ అయితే వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, నిలువుగా కట్ చేసుకోవాలి, అడ్డంగా కాకుండా. తర్వాత దీంట్లోకి ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి పౌడర్ ఉంది కదా, సో దాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసినాం కాబట్టి ఫైనల్లీ మీకు టేస్ట్ చూసుకొని అవసరమైతేనే యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. సో మనం ఏ కప్తో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ కప్తో ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా రాగిపిండి తీసుకోవాలి. సో పట్టించిన రాగిపిండి అయినా తీసుకోవచ్చు, కొన్న రాగిపిండి అయినా తీసుకోవచ్చు. సో తీసుకొని ఈ రాగిపిండి, ఈ ఆనియన్స్, మసాలా అంతా కూడా బాగా కలిసేటట్టుగా గట్టిగా ప్రెస్ చేసినట్టుగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఉప్పు కారం అనేది ఆనియన్కి బాగా పడుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. లేదు అంటే వామైనా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర అయితేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో కలిపి పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదు కాబట్టి ఆయిల్ ఎక్కువగా యాడ్ చేయకండి, ఈ మాత్రం క్వాంటిటీ సరిపోతుంది అన్నమాట. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని దీంట్లోకి విడివిడిగా పకోడాలాగా వేసుకోవాలన్నమాట, ముద్దలాగా వేయకుండా. సో ఇలాగా వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అస్సలు కదిలించకుండా అలాగే ఉంచి ఇప్పుడు ఈ ఆయిల్ మీద బుడగలన్నీ పోయి ఇలాగా ఆనియన్స్ కనబడుతున్నప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వీటిని టర్న్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి అంటే కుక్ అయినట్టు అన్నమాట. ఎందుకంటే మనకి రాగి పిండి అనేది కలర్ చేంజ్ అనేది ఎక్కువగా కనిపించదు. సో ఈ కలర్లోకి వచ్చినాయంటే అవి బాగా ఫ్రై అయినట్టు అనమాట. సో ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో మరీ శనగపిండి పకోడా అంత టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ హెల్దీ రాగి పిండి కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు. పర్లేదు, తినొచ్చు అని అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం ట్రై చేసిన నేను, చాలా చాలా బాగా కుదిరింది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు, శనగపిండి తినని వాళ్ళు ఇలా రాగి పిండితో ట్రై చేయొచ్చు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అంతే అండి ఈ వీడియో. మీకు ఎలా కుదిరింది, ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.